జీవితంలో ఎంతో కష్టపడుతున్నాం, అయినా కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఆ ఎంత ప్రయత్నించినా కూడా ఏ పని కూడా జరగడం లేదు. విజయం అనేది మా ఇంటి దరిదాపులు కూడా రావడం లేదు. ఏం చెయ్యాలి? ఎన్ని పూజలు చేస్తున్నా, ఎన్ని పరిహారాలు చేస్తున్నాం, అయినా కూడా మా జీవితంలో వెలుగులు అనేవి రావడం లేదు అనుకునే వారందరూ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పది విషయాలు పాటిస్తున్నారో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అలా పాటించకపోతే పాటించడానికి ప్రయత్నించండి, తప్పకుండా విజయం అనేది వరిస్తుంది. సరే, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం. Welcome back to Uma's. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే W W dot Sri Panchami Pooja needs dot in website లో కూడా మీరు ఆర్డర్ తీసుకో. మీకు వాట్సాప్ లో అయితే షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. అదే మీకు వెబ్సైట్ లో అయితే బిలో ఫైవ్ హండ్రెడ్ అయితే coupon code five percent discount వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అక్కడ మీరు ఎలాంటి కూపన్ కోడ్ యూజ్ చేయకూడదు. అలాగే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉందండి. మీలో ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి అలాగే వాట్సాప్ లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన జీవితంలో పాటించవలసిన ముఖ్యమైన విషయాలు ఒక పది విషయాలు నేను తెలియ తెలుపు ఒక పది విషయాలు నేను తెలియజేస్తున్నానండి. ఈ పది విషయాలు మీరు పాటించడం వల్ల తప్పకుండా మీ జీవితంలో పురోభివృద్ధి అనేది చోటు చేసుకుంటుంది. మీరు పాటించవలసిన మొట్టమొదటి విషయం ఏంటంటే, ఉదయం లేచిన వెంటనే మీరు చేతులను ఒకసారి మూడు సార్లు రబ్ చేసుకుని మనం నమస్కారం చేసుకున్న తర్వాత మీ కులదేవత పేరు తెలిస్తే కులదేవతను తలుచుకోండి. లేదు అంటే మీ ఇష్టదేవత ఎవరో ఆ పేరు తలుచుకోండి మూడు సార్లు. ఆ తర్వాత ఒక గ్లాస్ నీటిని అనేది తాగి మీ రోజున అనేది ప్రారంభించండి. ఇక రెండో విషయం ఏంటంటే, వారంలో మనకి శనివారం వస్తుంది కదండి. ఆ శనివారం రోజు గుడిలో నవగ్రహాలతో ప్రదక్షిణ తప్పకుండా చేయండి. కనీసం తొమ్మిది సార్లు, వీలైతే నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ అనేది చేయండి. ఇలా చేయడం వల్ల నవగ్రహ దోషాల నుండి బయటపడగలుగుతారు. అలాగే వీలైతే ఈ రోజు తప్పకుండా నవగ్రహ దోశను అనేది తినడానికి ప్రయత్నించండి. ఇలా తినడం వల్ల మీరు ప్రతి శనివారం ఈ నియమం అనేది పాటిస్తూ రావడం వల్ల నవగ్రహాల వల్ల వచ్చే దోషాలు తొలగిపోతాయి. అలాగే ఏలినాటి శని, అష్టమ శని, కంటక శని ఇలా చాలా రకాల శని ప్రభావాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా కొంచెం కొంచెంగా తగ్గుముఖం పడతాయి.
ఇక మూడో విషయం ఏంటంటే పూర్వజన్మ కర్మ ఫలితాలు. ఆ పూర్వజన్మ కర్మ ఫలితాల వల్ల కూడా ఈ జన్మలో మనం అవి అనుభవించడం వల్ల మన జీవితంలో ఒక పురోభివృద్ధి అనేది, ఒక ఎదుగుదల అనేది మనం చూడలేకపోతుంటాం. వీటికి సరైన పరిష్కారం ఏంటంటే అన్నదానం. వీలైనప్పుడల్లా అంటే నెలకు ఒక్కసారైనా కనీసం ఒక ఇద్దరికైనా అన్నదానం అనేది చేయడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వజన్మ కర్మ ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి తగ్గుముఖం పట్టి మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. నాలుగో విషయం ఏంటంటే ఎదురింటి వారు అవ్వచ్చు, పొరుగింటి వారు అవ్వచ్చు, సాయంత్రం ఆరు గంటల తర్వాత ఏమైనా కావాలి, చేయబదులకి ఏమైనా కావాలి, డబ్బులు అవ్వచ్చు, బంగారం అవ్వచ్చు, వస్తువుల రూపంలో కావచ్చు, కావాలి అని వచ్చినప్పుడు దాన్ని సున్నితంగా తిరస్కరించండి. అంటే అవాయిడ్ చేయండి, ఇవ్వకుండా ఉండడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఆ రోజు స్వాతి నక్షత్రం గనక ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని మీరు ఏది కూడా ఇవ్వకండి. ఇంకా సందర్భం తప్పదు అనుకుంటే తప్ప మీరు అనేది ఇవ్వకండి. అలా ఇవ్వడం వల్ల, స్వాతి నక్షత్రం రోజు ఇవ్వడం వల్ల మీరు ఏదైతే ఇస్తారో అది అనేది మీ దగ్గర తిరిగి చేరకుండా ఉంటుంది. స్వాతి నక్షత్రం రోజు ఏదైనా వస్తువు కానీ డబ్బులు కానీ ఏదైనా మనం ఎవరికైనా ఇస్తే అవి మన దగ్గరికి రావన్నమాట. అందుకని ఈ చిన్న విషయాన్ని పాటించండి. ఇక ఐదో విషయానికి వస్తే మనం ఆస్తి కొనాలని అనుకుంటాం. అలాంటి సమయంలో మనకు డబ్బులు చేతిలో ఉన్నా కూడా ఒక్కొక్కసారి కొనలేని పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది. కొన్ని అడ్డంకుల వల్ల అది అనేది వెనక్కి వెళ్ళిపోతుంటుంది. అందుకని మీరు ఏం చేస్తారంటే నెలలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజు శ్రీ మహావిష్ణువుని తులసి దళాలతో అర్చన చేసి పెసరపప్పుతో తయారు చేసిన నైవేద్యాన్ని కనుక సమర్పించి అది అందరికీ ప్రసాదంగా మనం పంచినట్టయితే మనకి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆరో విషయం ఏంటంటే గోపంచకం. ఆవు పంచకం మీ అందరికీ తెలుసు, గోమూత్రం అంటూ ఉంటాం. లక్ష్మీదేవి నివసించే ప్రదేశం నుంచి వచ్చేదే గోమూత్రం. ఈ గోమూత్రాన్ని నలభై ఎనిమిది రోజులు కంటిన్యూస్ గా ఇంట్లో కనుక చల్లినట్టయితే అది మామిడాకులతో అవ్వచ్చు, లేదంటే మాప్ పెట్టినప్పుడు కొంచెం అందులో గోమూత్రం వేసి మాప్ పెట్టినా సరే మన ఇంట్లో ఉన్న చెడు శక్తులు ఏమైనా ఉన్నా, నకారాత్మక శక్తులు ఏమైనా ఉన్నా అవన్నీ తొలగిపోయి సానుకూల శక్తి, దైవశక్తి ఇంట్లో ప్రవేశించడమే కాకుండా లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఏడో విషయం ఏంటంటే రుణ బాధలు, అప్పుల సమస్యలు. ప్రతి ఒక్కరికి జీవితంలో అప్పుల బాధలు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటి అప్పుల బాధలు ఉన్నప్పుడు మనం అనుకుంటూ ఉంటాం త్వరగా తీర్చేద్దాము అని చెప్పేసి. కానీ మనం ఆ తీర్చలేని పరిస్థితులు, అలాగే ఆదాయం లేకపోవడం, వ్యాపారంలో నష్టాలు రావడం, ఉద్యోగంలో సరైన ఉన్నతి లేకపోవడం, వచ్చిన డబ్బులు ఖర్చు అయిపోవడం, అనాథ అలా మన దగ్గర ఒక రూపాయి కూడా ఉండకపోవడం, ఇలాంటి వాటికన్నింటికి చక్కని పరిష్కారం ఏంటి అంటే కంటిన్యూస్ గా పదహారు రోజులు ఉలవలు ఎంతో కొంత పావు కేజీలో అర కేజీ ప్రతిరోజు కంటిన్యూస్ గా పదహారు రోజులు ఉలవలు అనేది దానంగా ఇవ్వండి. ఇలా ప్రతిరోజు పదహారు రోజులు కంటిన్యూస్ గా ఉలవల్ని దానంగా ఇవ్వడం వల్ల మీ జీవితంలో ఉన్న చికాకులన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుముఖం పడతాయి. ఎనిమిది విషయం ఏంటంటే ఏదైనా శుభ సమయాల్లో గాని లేదంటే ఆ శుభ దినాల్లో గాని ఆ ముఖ్యమైన ఏదైనా విశేషమైన రోజుల్లో గాని ఇరుగింటి వారు గాని పొరుగింటి వారు గాని ఎవరైనా సరే మన దగ్గరికి ఏదైనా కావాలి అని వచ్చినప్పుడు ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత వాటిని ఇవ్వకుండా ఉండడానికి అవాయిడ్ చేయండి. ముఖ్యంగా ఆ గురు శుక్రవారాల్లోని అలాగే మంగళవారాల్లో మనం ఎట్టి పరిస్థితుల్లోని ఇతరులకు ఇవ్వకుండా ఉండవలసిన వస్తువులు ఏంటంటే ధాన్యం గాని, బియ్యం గాని, గోధుమలు గాని, పప్పులు గాని ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లోని ఇతరులకు ఇవ్వకండి. ముఖ్యంగా సాయంత్రం సమయాల్లో ఇలా ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి మనల్ని ఆ విడిచి వెళ్తుంది అని చెప్తూ ఉంటారు. ఇక తొమ్మిదో విషయం ఏంటంటే ఆ సిరి సంపదలు వృద్ధి చెందే రోజు ఏంటి అంటే బుధవారం అండి. బుధవారం రోజు మనం బంగారం గాని కొత్త వస్త్రాలు గాని కొనుక్కుంటే చాలా మంచిది. కానీ ఎవ్వరికీ కూడా ఆ రోజు అప్పు ఇవ్వడం గాని తీసుకోవడం గాని ఎట్టి పరిస్థితుల్లోని చేయకూడదు. అప్పనే కాదండి, ఏ వస్తువునైనా ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదు. అలా చేస్తే గనక లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండదు. అలాగే మనం ఆ వాటిని ఎప్పటికీ తీర్చలేని పరిస్థితి అయితే మనకి కలుగుతుంది. అందుకని బుధవారం రోజు ఎవరికి ఏ వస్తువు ఉచితంగా గాని ఏ ఎట్టి పరిస్థితుల్లోని ఇవ్వకూడదు. ఇక పదో విషయం, లాస్ట్ విషయం ఏంటంటే మనం ఎంతో జీవితంలో చాలా కష్టాలు పడి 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 ఒక మెట్టు అనేది ఎక్కుతాం. కానీ అందరికీ కాబట్టి ఎవరికైనా సరే ఏం కనిపిస్తుంది, మనం మెట్టు ఎక్కిన సంగతే కనిపిస్తుంది కానీ దాని వెనకాతలు పడిన కష్టం ఎవరికి కనబడుతుంది. తద్వారా ఏమవుతుందంటే వాళ్ళ యొక్క ఏడుపులు అవ్వచ్చు, ఆ అసూయ అవ్వచ్చు, ద్వేషం అవ్వచ్చు, నరదృష్టి అవ్వచ్చు, ఏదైనా సరే మనకి తగులుతుంది. అలాంటి మనకు తగలకుండా ఉండాలి అంటే మనం చేయవలసిన ముఖ్యమైన పని అంటే తెల్ల ఆవాలు వేసిన సాంబ్రాణి పౌడర్ అనేది ప్రతిరోజు సాయంత్రం సమయాల్లో ధూపం కింద వేయాలి. మన దగ్గర మూలికా సాంబ్రాణి తీసుకున్న వాళ్ళైతే మూలికా సాంబ్రాణి వేస్తే సరిపోతుంది. కానీ లేని వారు సాంబ్రాణిలో తెల్ల ఆవాల్ని కలిపి మీరు ధూపం కింద వేయడం వల్ల, ముఖ్యంగా ఆదివార సమయాల్లో వేయడం వల్ల ఇలాంటి చెడు దృష్టి, కను దృష్టి, అసూయ, ఆ అలాగే ద్వేషం మన మీద ఓర్వలేనితనం ఇవన్నీ కూడా మనకి తగలకుండా అవి సింహద్వారం నుంచే బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ చిన్న చిన్న విషయాలు మన జీవితంలో మనం ఆ సాధించాలనుకున్న అభివృద్ధి అవ్వచ్చు, ఎక్కాలన్న మెట్లు అవ్వచ్చు, మనకి ఎక్కకుండా ఉండడానికి చిన్న చిన్న పొరపాట్లు కూడా మన కారణమవుతూ ఉంటాయి. అందుకని ఇవి సరి చేసుకొని సరి చూసుకొని మనం ఒక్కొక్క మెట్టు ఎక్కితే గనక మన జీవితంలో మంచి పురోగతిని అయితే సాధించగలుగుతాం. ఈ రోజు వీడియో నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంది. కావాలి అవసరం అనిపిస్తే తప్పకుండా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే W W dot Sri Panchami Pooja needs dot in లో కూడా మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. All over India shipping available ఉంది. పోస్టల్ ద్వారా పంపిస్తాను. సరే, మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.